So మన జర్నీ యొక్క ఫస్ట్ స్టాప్ వచ్చేసి వచ్చేసాం మనము కాచిగూడ రైల్వే స్టేషన్. బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్ చూడండి, ఇది కదా సూపర్ ఉంది. ఒకసారి ట్రైన్ స్పీడ్ చూడండి ఎంత పోతుంది. Hey hi guys, good morning, welcome back to my channel Maxwell Vlogs. So మీరందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. చలో ఒక ఇవాళ మనం ఒక సూపర్ జబర్దస్త్ జబర్దస్త్ ట్రైన్ జర్నీ అనేది చేయబోతున్నాను. సో యాక్చువల్లీ చూస్తే చాలా రోజులే అయిపోయింది మనం ట్రైన్ బ్లాగ్ చేయకుండా. మనకు ఒక కొత్త ట్రైన్ అయితే ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ అయితే అయింది మనకి ఇప్పుడు ఫ్రమ్ సికింద్రాబాద్. సో ఇది ఒక ట్రైన్ చాలా మన యూత్కి ఒక అట్రాక్షన్ ట్రైన్, ఒక డెస్టినేషన్ అనుకున్నాను. ఇది ఏదో ఏదో ట్రైన్ జర్నీ చేస్తున్నాను. సో చాలామంది ఆ డెస్టినేషన్ పోవాలనుకుంటున్నారు. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి from Secunderabad to Vasco da Gama. So గోవాకి అయితే వెళ్తున్నాను అండి నేను. సో మీకు అందరికీ తెలుసు మన సికింద్రాబాద్ నుంచి ఒక కొత్త ట్రైన్స్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు మనకి ఫ్రమ్ సికింద్రాబాద్ టు గోవా. ఇక్కడ చూడండి, ప్లాట్ఫామ్ నెంబర్ టెన్ దగ్గర ఫుల్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఓ బడ్జెట్లో మనం ట్రైన్ జర్నీ అయితే చేయగలం మనము. Direct train from Secunderabad to Vasco da Gama అండి. సో బిఫోర్ లింక్డ్ ఎక్స్ప్రెస్ ఉండే మనకి. సో వీక్లీ అది కూడా ఒకటేసారి ఉండే మనకి, అది కూడా కాచిగూడ నుంచి ఉండే early in the morning. So so ఇవాళ నేను ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చి one seven zero three nine from Secunderabad to Vasco da Gama in Vasco da Gama Express. And చూడండి, నేనైతే వచ్చేసాను ఇప్పుడు గేట్ నెంబర్ సిక్స్ దగ్గర. సో అలాంటి లోపలైతే పోదాం ఇప్పుడు. ఆ యాప్లో చూస్తే మనకి ప్లాట్ఫామ్ నెంబర్ నైన్ అని కనిపిస్తుంది. లోపలైతే పోయి చూసాము ఏ ప్లాట్ఫామ్ నెంబర్ ఉంది ట్రైన్ వచ్చి. ఇక్కడ చూడండి, మన డిస్ప్లే కూడా వేశారు one seven zero three nine platform number nine మీద ఉందంట. రండి లో ఇక్కడ చూడండి, Secunderabad to Vasco da Gama. So నా కోచ్ వచ్చి ఎస్ వన్ అండి. అండ్ సీట్ వచ్చి థర్టీ నైన్ సైడ్ లోవర్ ఇవాళ. సో ముందైతే పోవాలా ఇప్పుడు మనము. సో టికెట్ బుక్ చేసేటప్పుడు నాది ఆర్ఏసీ ఫార్టీ సెవెన్ ఉండే, మొన్న కన్ఫర్మ్ అయింది నాది ఇప్పుడు. అండ్ నాకు వచ్చి టికెట్ కాస్టింగ్ అండి, స్లీపర్ కోచ్ ఏదైతే ఉందో నాకు four hundred and fifty rupees charge అయితే చేశారు. సో ఇంక్లూడింగ్ మన రిజర్వేషన్ ఛార్జెస్ అన్నీ కలిపి మాకు four hundred and fifty rupees change అయితే అయింది. అండ్ మనం వచ్చేసాము ఎస్ వన్ దగ్గర. సో లోపలైతే వెళ్దాం ఇప్పుడు. సీట్ నెంబర్ థర్టీ నైన్ వెతుకుదాము. Thirty nine thirty nine thirty nine. ఒకసారి స్లీపర్ పొజిషన్ కూడా చూసుకోండి ఎలా ఉందని. మన ఎల్హెచ్బిచ్ కోచెస్ కదా, వాటర్ వస్తుందా మనకి? ఆ ప్రజెంట్ వాటర్ అయితే వస్తుంది.
వాష్రూమ్ క్లీన్ ఉందా? ఎస్, వాష్రూమ్ అయితే క్లీన్గా ఉంది. ప్రస్తుతం అయితే ఇటు క్లీన్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు వాస్కో పోయేదాకా ఎలా ఉంటుందో తెలియదు మనకి ఇప్పుడు. సో మన ట్రైన్ డిపార్చర్ టైమింగ్ వచ్చిందండి ఫ్రమ్ సికింద్రాబాద్ టెన్ ఫైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. And early in the morning next day మనము ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే మనం వాస్కోకి చేరబోతున్నాం మనము. సో డిస్టెన్స్ బట్టి కవర్ చూస్తే మనము eight hundred and twenty kilometer cover చేస్తున్నాం మనము. అండ్ ట్రావెల్ టైం చూస్తే మనము ట్వంటీ అవర్స్ జర్నీ, యాక్చువల్ చూస్తే నైన్టీన్ అవర్స్ ఫార్టీ మినిట్స్ అయితే ఇచ్చారు. సో ఆ ట్వంటీ మినిట్స్ కూడా ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, చెప్పలేము కదా. సో ట్వంటీ అవర్స్ పెట్టుకోండి మనకి ఇప్పుడు ట్వంటీ అవర్స్ జర్నీ ఇప్పుడు మనం సికింద్రాబాద్ టు వాస్కో. అండ్ ఎవరు వచ్చి ఈ వీడియో అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నారండి, very warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నేను సో ఇలాంటి జర్నీ ఎక్స్పీరియన్స్ మీకు ఎండ్ ఆఫ్ the video అయితే నేను ఇవ్వబోతున్నాను మీకు. అండ్ టైం చూడండి టెన్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇంకా జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంది మన ట్రైన్ డిపార్చర్ అవడానికి from Secunderabad railway station. And మన ట్రైన్ ఒక వచ్చి ఒక బై వీక్లీ ట్రైన్ అండి. సో ఇది డైలీ రన్ అయితే ఉండదు మనకి. సో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మనకి వెనస్డే ఇంకా ఫ్రైడే అయితే ఉంటుంది మనకి. అదే మళ్ళీ మనం వాస్కో నుంచి సికింద్రాబాద్ రావాలంటే మనకి అది కూడా బై వీక్లీ ట్రైనే, థర్స్డే అండ్ సాటర్డేస్ అయితే అవైలబుల్ ఉంటుంది మనకి. అండ్ అండ్ దీంట్లో మనం కోచెస్ గురించి మాట్లాడితే మనకి first A C, two tier A C, third three tier A C, third A C economy, sleeper, ఈ కోచెస్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. అండ్ మన ట్రైన్ వచ్చి మనకు ఫోర్ స్టేట్స్ అయితే క్రాస్ అవుతుంది. ఒకటి వచ్చి తెలంగాణ, ఏపీ, కర్ణాటక అండ్ గోవా అయితే చేరబోతుంది. సో దీని సోర్స్ లొకేషన్ వచ్చి సికింద్రాబాద్ అండ్ డెస్టినేషన్ వచ్చి వాస్కోడగామా. అండ్ మనకి ఓవరాల్ మనకి ట్వంటీ వన్ స్టాప్ ఇచ్చారు, including source location and destination. So మనకి స్లీపర్ క్లాస్ ఫేర్ వచ్చి మనకి four hundred and fifty rupees change అవుతుందండి. అండ్ మనకి థర్డ్ ఏసీ ఎకనామీ వచ్చి లెవెన్ హండ్రెడ్ చేంజ్ అవుతుంది. అండ్ మనకి థర్డ్ ఏసీ వచ్చి eleven hundred and eighty five rupees అయితే అవుతుంది. అండ్ మన సెకండ్ ఏసీ వచ్చి మనకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది మనకి. అండ్ ఫస్ట్ ఏసీ వచ్చి two thousand eight hundred and sixty rupees అయితే అవుతుంది మనకి. టైం చూడండి టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా మన ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వాలి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. సిగ్నల్ ఇవ్వాలనుకుంటా. చూడండి టెన్ ట్వంటీ ఫైవ్. సో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మన ట్రైన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి. నడవండి నడవండి పోదాం ఇప్పుడు మనం. So bye bye Secunderabad railway station. కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం వ్లాగ్ చేసేటప్పుడు. ట్వంటీ మినిట్స్ లేట్ అండి మన ట్రైన్ సోర్స్ లొకేషన్ నుంచి.
కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాము. गाड़ी संख्या एक सात छः छः शून्य भद्राचलम रोड सिकंदराबाद काकतीय एक्सप्रेस जिसके आने का निर्धारित बाईस
<laughs> ఏమైందిరా నాయన, మన ఇటు ఆపిండు, కొంచెం ఇటు స్టార్ట్ చేసిండు, మళ్ళీ ఆపేసిండు ఈడ. సో ఈ టైం చాలా లక్కీ మనకి, సైడ్ లోవర్ అయితే దొరికింది మనకి. ఎప్పుడు చూస్తే మనము ఆర్ఐసీలో టికెట్ బుక్ చేస్తే మనము సైడ్ అప్పర్లో వేస్తాడు, లేకుంటే అప్పర్లో అయితే వేస్తాడు. సో ఈ టైం చాలా నేను లక్కీ అనుకుంటున్నాను, నాకు సైడ్ లోవర్ అయితే ఇచ్చారు నాకు. సో మన జర్నీ యొక్క ఫస్ట్ స్టాప్ వచ్చేసి వచ్చేసాం మనము Kacheguda railway station. Station code వచ్చి కేసీజీ. ఇక్కడ వచ్చి మనకి టూ మినిట్స్ హాల్ట్ అయితే ఉంది అనేది. అండ్ చూడండి ఎంతమంది ఎక్కుతున్నారు. సో పక్కకి ఇది వచ్చి మనకి కాచిగూడ టు మైసూర్ అండి ఇది ట్రైన్. సో ఇది ఈవినింగ్ బయలుదేరుతుంది అనుకుంటా సెవెన్ థర్టీకి ఇది. అండ్ కాచిగూడ స్టేషన్ మనకు వచ్చి ఒక సపోర్టింగ్ స్టేషన్ అండి హైదరాబాద్కి. అబ్బా ఇక్కడ కూడా సమోసా సమోసానే ఇక. చాలా నడవండి, సిగ్నల్ అయితే ఇచ్చారు మనకి. జెండా ఊపుతున్నారు, గ్రీన్ కలర్ జెండా. నడవండి లోపల అయితే పోదాం ఇప్పుడు మనం. అండ్ మన ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి. ప్లాట్ఫామ్ నెంబర్ టూకి అయితే అసైన్ చేశారు. బాయ్ వాళ్ళ కాచిగూడ రైల్వే స్టేషన్ కూడా ఖాళీగా ఉంది. అక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది అండి, అదే ఫలక్నుమా ప్యాలెస్. అది కొంచెం జూమ్ చేస్తాను నేను. ఇప్పుడు చూడండి కనిపిస్తుందా? సో మనకి ట్రైన్ స్టాప్స్ వచ్చి చూసుకుంటే మనకి Secunderabad, Kacheguda, Shadnagar, Jadcherla, Mahabubnagar, Gadwal, Kurnool city, Dhone junction, Guntakal junction, Ballari junction, Hosapete, Koppal, triple S Hubli, Londa junction, Castle Rock, Kulem, Madgaon junction. దాని తర్వాత వాస్కో అయితే మనం వెళ్తున్నామండి. అన్ని స్టాప్స్ ఉంది, ట్వంటీ వన్ స్టాప్స్ మనకి. ఇక్కడ చూడండి, ఒక ప్లేట్ సమోసా అయితే తీసుకున్నాను, ముప్పై రూపాయలు అంట. సో ఒకటి పది రూపాయలు, ముప్పై రూపాయలకి మూడు ఇచ్చాడు ఇప్పుడు నాకు. సో టైం ప్రస్తుతం లెవెన్ ట్వంటీ అవుతుంది కదా, ఆకలి వేస్తుంది. సో ఏమన్నా తిందామని సమోసా అయితే తీసుకున్నాను నేను ఇప్పుడు. ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కర్వ్ చూడండి, ఎంత సూపర్గా ఉంది కదా. సో మనం వచ్చి జడ్చర్ల రైల్వే స్టేషన్ మొత్తం వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి జేసీఎల్. ఇక్కడ వచ్చి ఒట్టి జస్ట్ వన్ మినిట్ హాల్ట్ ఇచ్చారు మనకి. అబ్బా స్టార్ట్ అయిపోయిందండి జడ్చర్ల రైల్వే స్టేషన్ నుండి.
Mahabubnagar. So Mahabubnagar railway స్టేషన్కి అయితే మనం వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చి ఎంబీఎన్ఆర్. ఇక్కడ వచ్చి మనకి ఒక టూ మినిట్స్ హాల్ట్. అండ్ మన ట్రైన్ ఒక ఫిఫ్టీ మినిట్స్ లేట్ అయితే నడుస్తుందండి. సో మనకి మహబూబ్ నగర్ నుంచి ఒక ట్రైన్ అయితే ఉందండి విశాఖపట్నం అయితే పోర పోవడానికి. సో ఈవినింగ్ ఫోర్ టెన్ అయితే స్టార్ట్ అవుతుంది మనకి మహబూబ్ నగర్ నుంచి. సో అది వచ్చి మనకి Visakhapatnam super fast express. So evening four o'clock బయలుదేరి మనకి next day almost five thirty అయితే మనం విశాఖపట్నం చేరుకుంటుంది ఆ ట్రైను. అండ్ మన ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి మహబూబ్ నగర్ నుంచి. సో మనం వచ్చి కర్నూలు స్టేషన్కి అయితే వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి కేఆర్ఎన్టీ. అండ్ ఇక్కడికి వచ్చి మనకి టూ మినిట్స్ హాల్ట్. అండ్ మనం అయితే తెలంగాణ క్రాస్ అయ్యి మనం ఏపీకి అయితే వచ్చాము. So welcome to A P. చూడండి ఎంతమంది దిగారు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కర్నూలు దాకా. ఇక్కడ ఏమో ప్రోగ్రామ్ నడిచింది అనుకుంటా అక్కడ, అందుకోసం మొత్తం చేజ్ అని వేశారు ఇక్కడ. ఓ మాటల్లో మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. వచ్చాయి. బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్ చూడండి, ఇది కదా సూపర్ ఉంది వ్యూ. ఒక్కసారి ట్రైన్ స్పీడ్ చూడండి ఎంత పోతుంది, one nought eight. Guntakal junction.
సో గుంతకల్ జంక్షన్ అయితే మనం వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి జీటీఎల్. ఇక్కడికి వచ్చి మనకి ఫైవ్ మినిట్స్ హాల్ట్. సో ఇప్పుడు దాకా మనము ఫ్రమ్ సికింద్రాబాద్ నుంచి గుంతకల్ జంక్షన్ దాకా three hundred and sixty six kilometer travel అయితే చేసినాం మనము. అండ్ గుంతకల్ జంక్షన్ లాస్ట్ జంక్షన్ అండి మన ఆంధ్రప్రదేశ్కి. సో ఇది అయిన తర్వాత మన కర్ణాటక కర్ణాటక అయితే ఎంటర్ అయిపోతున్నాం మనము. అది వచ్చి మన మన బళ్ళారి జంక్షన్. సో దీని తర్వాత మనకి మేబీ ఒక లోకల్ రివర్సల్ ఉంటుంది అనుకుంటా మనకి, ఒక five minutes maybe water filling ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి చాలా డైవర్షన్స్ ఉంది మనకి. సో ఇక్కడ నుంచి మనకి చెన్నై వెళ్ళొచ్చు, బెంగళూరు వెళ్ళొచ్చు, అండ్ మన రాయచూర్ అయితే కూడా వెళ్ళొచ్చు మనము. సో టైం చూడండి ఫోర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఒక స్నాక్స్ బ్రేక్ కానీ నేను ఒక బన్ ఒక టీ అయితే తీసుకున్నా. ఇప్పుడు మన సమోసా అమ్ముతున్నారు, వడ అమ్ముతున్నారు. ఆల్రెడీ మనం సమోసా తినేసినాము, దాన్ని ఒక బన్ ఒక చాయ్ అయితే తీసుకున్నా ఈవినింగ్ స్నాక్స్ కోసము. మా కోచ్ చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది గుంతకల్ వచ్చాగానే. మేబీ కర్ణాటకలో ఎవరన్నా ఎక్కుతారనుకుంటా, డౌట్ నాకు. ఇంకా చూడండి ఎగ్జాక్ట్లీ మన తెలంగాణ క్రాస్ అయ్యి కూడా మనం ఆంధ్రప్రదేశ్ వచ్చి వచ్చేసాము. సో ఇది వచ్చి ఎగ్జాక్ట్లీ ఇది గుంతకల్ జంక్షన్ అండి. ఇప్పుడు మనం గుంతకల్ జంక్షన్లో ఉన్నాం కదా, చూడండి. సో మేబీ ఇక్కడ నుంచి రివర్సల్ అయ్యి మనకి మళ్ళీ వైఆర్ బ్యా బెంగళూరు బళ్ళారి ఇలా పోతుంది అనుకుంటా, రివర్సల్ లోకల్ రివర్సల్ అవుతుంది అనుకుంటా. సో ఇలా వెళ్ళి మన హుబ్లీ నుంచి మళ్ళీ గోవాకి అయితే వెళ్తుంది. కోతిని చూడండి ఒకసారి ఎలా ఉంది. అండ్ చూడండి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది గుంతకల్ జంక్షన్ నుంచి. ఫైవ్ మినిట్స్ హాల్ట్ ఉండే, బట్ ఇక్కడ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశారు. బట్ మన ట్రైన్ ట్రైన్ రివర్సల్ లేదండి. ఒక షాకింగ్ న్యూస్. ఎట్లనే పోతుంది, మళ్ళీ ఎలా పోతుంది అని అర్థం కాదు నాకు. ఇప్పుడు చూడాలి మళ్ళీ. చాలా బాగుంది కదా ఆర్ట్ గుంతకల్ జంక్షన్లో. వా, ఈ వ్యూ అయితే మస్తు మస్తు ఉంది ఇక ఈవినింగ్ టైంలో. లెఫ్ట్ తీసుకుంటున్నాడు, ఏ డైవర్షన్ పోతే లెఫ్ట్ తీసుకుంటే మనం చెన్నై రూట్ వెళ్తుంది అనుకుంటా. ఇది ఆడ నుంచి ఏం డైవర్షన్ ఉందో తెలియదు నాకు కూడా. సరే చూద్దాం. బా కర్వ్ కర్వ్ అయితే అద్దరింది, నెక్స్ట్ లెవెలే.
ఆ కోతిని చూడండి ఎట్లా ఎక్కుతుంది. ఆహా, చాలా పెద్ద కర్వ్ ఇది. ఏం లే, కొంచెం తిప్పుకొని అయితే పోతుండు, కానీ లోకో రివర్సల్ అయితే కాలే మనకు. ఎప్పుడు అర్థమైంది నాకు. ఆహా, ఏమైనా ఉంది బా, సీరియస్ దిమాక్ అంటే దిమాక్ ఉంది. ఇక లోకో రివర్సల్ పెడితే టైం అవుతుంది. ఇంకా ఇలా ఒక యూటర్న్ పెట్టేస్తే పోవచ్చు ఆరామ్సే. ఆపేసిండు. అరే ఏమ్రా వాడు ఉరుకుతున్నాడు అట్లా? అరే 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 ఏమైంది ఏమైంది అట్లా ఉరుకుతుండు? ఏం టిటి పట్టుకున్నా వాళ్ళని, లేకుంటే జనరల్ బోగి ఎక్కుతున్నారా? ఆడు చైన్ పుల్ చేసినాక చూడండి కొడుతున్నాడు, గాడు కొడుతుంది చూడండి వాడిని. చైన్ పుల్ చేసిండు అనుకుంటా వాడు, అందుకోసం ట్రైన్ స్టాప్ స్టాప్ చేశారు. వాడు కావాల్సి వాడు కావాల్సుకొని చైన్ పుల్ చేసిండు అనుకుంటా. అదిగో చూడండి గాడు ముందు వస్తున్నారు. ఎవరు పుల్ చేశారంటే అడుగుతున్నారు. ఇక ఎస్వై అనుకుంటా, కోచ్ వాళ్ళు పుల్ చేశారు అనుకుంటా చైన్. ట్రైన్ స్టార్ట్ అయిందండి. ఏమో చేశారు వెనకాల ఆ జనరల్ బోగిలా ఎస్ ఫోర్ కంపార్ట్మెంట్లో ఏమో అయింది. అతను మళ్ళీ రిటర్న్ వచ్చాడు, ట్రైన్ ఎక్కాడు, ట్రైన్ స్టార్ట్ అయింది ఇప్పుడు మళ్ళీ. భయ్యా వచ్చేసాము మనం Karnataka, Nilambur. So welcome to Karnataka. ఏదో ట్రైన్ ఏదో పోతుంది, మాకు కనిపిస్తలే, చాలా ఫాస్ట్గా పోతుంది.
ప్రజెంట్లీ మన టైం చూడండి, సిక్స్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. సో చాలా దగ్గర అయితే ఉన్నాం మనం బళ్ళారి జంక్షన్కి. చీకటి పడేలా ఉంది ఇప్పుడు మనకి. సో మనం వచ్చి కర్ణాటక స్టేట్లో ఫస్ట్ స్టాప్ అయితే మనం వచ్చాము బళ్ళారి జంక్షన్. స్టేషన్ కోడ్ వచ్చి బిఏవై. ఇక్కడ వచ్చి మనకి five minutes halt. And platform number వన్కి అయితే అసైన్ చేశారండి. బా బళ్ళారి స్టేషన్ ఎంత చీకటిగా ఉంది. ఓ బోర్డు కూడా పెట్టాలి బళ్ళారి స్టేషన్ అని. ఆ ఫ్రంట్ ఎలా పెట్టాలి, ఆ బ్యాక్ కూడా కనిపిస్తలే ఆడ కూడా నాకు. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది భయ్యా బళ్ళారి జంక్షన్ నుంచి. సో చూడండి lemon rice, so forty rupees మనకి. సో గుంట గుంటకల్ జంక్షన్లో కొనుక్కున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ ఏడ దొరుకుతుంది మనకి తెలియదు రైస్. ఇప్పుడు చూడండి చాలు ఇది మనకి ఇప్పుడు, ఎందుకంటే చపాతీ అయితే దొరకదు ఇప్పుడు మనకి. సో రైస్లో అడ్జస్ట్ అయిపోదాం ఈ రాత్రి మనము. సో నేను డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసానండి నేను. ఆ లెమన్ రైస్ ఫార్టీ రూపీస్ కదా, ఓకే ఒకటి తినచ్చు, టేస్ట్ అయితే లేదు బట్ తినచ్చు. కుర్రాళ్ళు ఇప్పుడు కూడా ఫుట్బాల్ ఆడుతున్నారు అనుకుంటా, చూడండి. సో మనం వచ్చి హొసాపేట జంక్షన్కి అయితే వచ్చాము. స్టేషన్ కోడ్ వచ్చి హెచ్పిటి. ఇక్కడ వచ్చి మనకి ఫైవ్ మినిట్స్ హాల్ట్. చూడండి ఒకసారి Hosapete railway station. So next stop చూసుకుంటే మనము Koppal, Gadag, triple S Hubli junction, Dharwad, Londa junction, Castle Rock, Kulem, Madgaon junction, ఇంకా వాస్కోడగామా మనం వెళ్తున్నాము. టైం చూడండి ప్రస్తుతం వచ్చి ఇప్పుడు ఎయిట్ థర్టీ టూ అయితే అవుతుంది. అండ్ మన ట్రైన్ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. సో మన ట్రైన్ వచ్చి స్టార్ట్ అయిపోయిందండి హోసాపేట రైల్వే స్టేషన్ నుండి. ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ హాల్ట్ అయితే ఉండే ఇక్కడ మనకి. సో ఈ రైల్వే స్టేషన్ నేను ఫస్ట్ టైం అయితే వస్తున్నాను నేను. సో గాయస్ మనమైతే త్రిపుల్ ఎస్ హుబ్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి యూబిఎల్. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఒక టెన్ మినిట్స్ హాల్ట్ ఉందండి.
సో టైం చూడండి, ఆల్మోస్ట్ లెవెన్ ఫార్టీ అవుతుంది. సో ఇప్పుడైతే నేను నిద్రపోతానండి. సో చాలా నిద్ర వస్తుంది, మార్నింగ్ చాలా జల్దీ లేచినాం కదా, ఇప్పుడు నిద్ర వస్తుంది. సో ఎర్లీ ఇన్ the morning మనం గోవాలో అయితే కలుసుకుందాము. So until then good night. So మనం వచ్చి గోవా అయితే ఎంటర్ అయిపోయినానండి. సో కూలింగ్ జంక్షన్కి అయితే మనం వచ్చి వచ్చాము ఇప్పుడు. సో ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ స్టాప్ ఇప్పుడు. సో ప్రజెంట్ ఈ టైం చూడండి, ఫోర్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. అక్కడ రెడ్ సిగ్నల్ ఇచ్చారు. సో ఇక్కడ ట్రైన్ ఇక్కడ స్టాప్ చేశారు ఇక్కడ. అండ్ ట్రైన్ ఒక ఫార్టీ ఎయిట్ మినిట్స్ డిలే అయితే నడుస్తుందండి రన్నింగ్. ఆపోజిట్ ట్రాక్లో ఒక ట్రైన్ అయితే వస్తుంది అనుకుంటా, లైట్ కనిపిస్తుంది ఆడ నుంచి. అండ్ చూడండి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది కోలిం జంక్షన్ నుంచి. సో మనం వచ్చి మడ్గావ్ రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చామండి. స్టేషన్ కోడ్ వచ్చి ఎంఏఓ. అండ్ ఇక్కడ వచ్చి మనకి ఫైవ్ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు మనకు. చూడండి స్టేషన్ మొత్తం ఖాళీగా ఉంది, ఎందుకంటే టైం ఇప్పుడు మనకి ఫైవ్ ఓ క్లాక్ అయితే అవుతుంది. అండ్ చూడండి మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది మడ్గావ్ రైల్వే స్టేషన్ నుండి.
शक्यता आहे. आपल्याला होत असलेल्या त्रासाबद्दल आम्ही दिलगीर आहोत. कृपया ध्यान दीजिए. दो दो एक
వచ్చేసాము మనము గోవాకి. సో ఏడు వందల ఇరవై మూడు కిలోమీటర్ ప్రయాణం చేసి మనం సికింద్రాబాద్ నుంచి వాస్కోడాగామా గోవాకి అయితే వచ్చేసాము. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ డిలే అయితే నడుస్తుందండి మనకు. సో షెడ్యూల్ టైం చూస్తే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే రావాలా. సో కొంచెం డిలే అయితే నడుస్తుంది. అండ్ జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే మనకి సూపర్ జబర్దస్త్ ఉండే మనకి. From Secunderabad to Goa sleeper class మనం ట్రావెల్ చేసినాం కదా. సో జస్ట్ ఒకటి నాలుగు వందల యాభై రూపాయల మనం అయితే ప్రయాణం చేసినాం అండ్ గోవాకి అయితే మనం వచ్చేసాము. సో జర్నీ అయితే మనం చాలా చాలా అంటే బాగా ఉండే మనకి. సో ఈ జర్నీ మీకు ఎలా అనిపించింది from Secunderabad to Vasco da Gama? Comment సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ నేను ఈ వ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. Do take care of yourself and bye.